రంగాల కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కామర్ల కళ్యాణ గారి పిలుపు మేరకు ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది తెలంగామ జిల్లా కార్యాలయంలో జిల్లా నాయకులు మండలి నాయకులు మరియు గ్రామ నాయకులు కూడా రావడం జరిగింది ఈ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం దేని అంటే శ్రమజీవన కేటకాల ఆవిష్కరణ ఈ ఆవిష్కరణ దేనికోసం అంటే ఎంతోమంది కార్మికులు ఇరవై ఏళ్ళ ఇరవై రెండు ఏళ్ళ నుంచి నిర్మాణ కార్మిక సంఘంలో పనిచేసుకుంటూ కార్మికులు కార్మికులు చనిపోవడం జరిగింది వారిని చనిపోయినట్టుగా వదిలిపెట్టడం కాకుండా మన కమల ఐలన్న గారు రాష్ట్ర అధ్యక్షులు వారిని గుర్తించి వారి కొరకు ఒక పుస్తకం కూడా తయారు చేయడం జరిగింది ఇది చెప్పుకోదగ్గ విషయం ఇది కమల కళ్యాణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉంటున్నాము మరియు మా యొక్క ముఖ్య విషయం గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు మేము ఎన్నో సమస్యలతోని గవర్నమెంట్ దగ్గర అధ్యక్షులు శ్రీ కామల్ కళ్యాణ గారి ఈరోజు విస్తృత సహాయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది జనంగా జిల్లా కార్యాలయంలో జిల్లా నాయకులు మండల నాయకులు మరియు గ్రామ నాయకులు కూడా రావడం జరిగింది విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం దేనికొరంటే శ్రమజీవన పుస్తక పుస్తకావిష్కరణ ఈ దేనికోసం అంటే ఎంతోమంది కార్మికులు ఇరవై ఏళ్ళు ఇరవై రెండు ఏళ్ళ నుంచి నిర్మాణ కార్మిక సంఘంలో పనిచేసుకుంటూ కార్మికులు కార్మికులు చనిపోవడం జరిగింది వారిని చనిపోయినట్టుగా వదిలిపెట్టడం కాకుండా మన కమల కళ్యాణ గారు రాష్ట్ర అధ్యక్షులు వారిని గుర్తించి వారి కొరకు ఒక పుస్తకం కూడా తయారు చేయడం జరిగింది ఇది చెప్పుకోదగ్గ విషయం ఇది కమల కళ్యాణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉంటున్నాము మరియు మా యొక్క ముఖ్య విషయం గవర్నమెంట్ పండించుకోవడం లేదు మేము ఎన్నో సమస్యలతో గవర్నమెంట్ దగ్గరికి పోవడం జరిగింది మమ్మల్ని కార్మికులని గౌరమ కార్మికులను చూస్తుంది గవర్నమెంట్ మాకు సభ్యత్వం గురించి ఎన్నో సార్లు చెప్పడం జరిగింది రద్దు చేయమని ఇంతవరకు అది అది కాలేదు మరియు కార్మికులకు ఈరోజు పన్ను దొరకడం లేదు ఊళ్ళో ఎందుకంటే ఛత్తీస్గఢ్ నుంచి తర్వాత బీహార్ నుంచి ఇంకా వేరే వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ పనులు చేయడం జరుగుతుంది వాళ్ళు మన మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు పనులు లేకుండా తిరగడం జరుగుతుంది కార్మికులు దయచేసి ప్రభుత్వము వీటిని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో ఉన్న కార్మికులకు పంత వర్గాలు చూడమని చెప్పి కూడా గవర్నమెంట్ను ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము మరియు ఇంగ్రామీన్లు ప్రతి ఒక్క గ్రామానికి గవర్నమెంట్ ప్రభుత్వం ఇస్తుంది దానికి కార్మికులను కూడా గుర్తించి భవనిర్మాణ కార్మికులకు కూడా ప్రతి ఒక్క గ్రామంలో కార్మికులు ఉండరు ప్రతి గ్రామంలో సొంత ఇళ్ళు నిర్మించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఇప్పటి వరకు మేము ఇప్పటి వరకు సభ్యత్వం గురించి కూడా మేము ఎన్నోసార్లు చెప్పడం జరిగింది యాభై సంవత్సరం నిండిన కార్మికులకి పెన్షన్ రావాలి ప్రతి ఒక్క సమయాల్లో పెన్షన్ రావడం జరుగుతుంది కానీ కార్మికులకు మాత్రమే ఎలాంటి పెన్షన్ రావడం లేదు దయచేసి యాభై సంవత్సరం నిండిన కార్మికులకి పెంచి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము మరియు ఇప్పుడు లేబర్ కార్డు తీసివేయడం జరుగుతుంది అరవై సంవత్సరం నిండిన కార్మికులకి లేబర్ కార్డు తీసివేయడం జరుగుతుంది ఆ లేబర్ కార్డు తీసివేయకుండా కార్మికులు ప్రతినంతకాలము ఆ కార్డు పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము మా యొక్క డిమాండ్ కూడా ప్రభుత్వం గుర్తించి ఇది చూడాలని చెప్పి కోరుకుంటున్నాము ప్రమాద జరిగిన ప్రమాద జరిగితే ఆరు లక్షలు ఇస్తున్నది మామూలుగా నార్మల్గా గోళమించి పని చనిపోతే ఒక లక్ష ముప్పై వేలు ఇస్తున్నాయి గవర్నమెంట్ అవి కాకుండా నార్మల్గా చనిపోతే అలా ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను ప్రమాద భవిష్యత్తు మరణిస్తే పది లక్షలు కూడా కార్మికులకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము ఈరోజు ఈ విషయాలే కాకుండా ఎన్నో విషయాలు ముందు తీసుకోవడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క శ్రమ శ్రమజీవన కిరటాలు పుస్తకావిష్కరణ జరుగుతుంది అన్ని జిల్లాల్లో జరుగుతుంది ఈరోజు అన్ని ఈ సమావేశంలో నేను చెప్పుకోవడం ఏమైందంటే ఈయన వచ్చే నెలలో పదిహేను పదహారవ తారీఖు నాడు ఫంక్షన్లో పెద్ద ఎత్తున ఈ పుస్తకావిష్కరణ శ్రమజీవనం కీరట పుస్తకావిష్కరణ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది దీనికి ప్రతి ఒక్క గ్రామం నుండి కార్మికులు తల్లి రావాలి మండలాల నుంచి గ్రామాల నుంచి తల్లి రావాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు మొత్తము మీ భవన నిర్మాణ కార్మికులు ఎంతమంది జిల్లాలో ఉన్నారు ఇప్పుడు మీరు కాకుండా వేరే రాష్ట్రాల నుంచి వెళ్ళి భవన కార్మికులు తీసుకొచ్చి వాళ్ళ యాజమాన్యం కానీ ఇలా వాళ్ళ పనులు చేయించుకోవడానికి కారణం అంటే మీరు పని చేయలేక లేకపోతే వాళ్ళు ఏమనే ఉద్దేశంతో వాళ్ళని పెట్టుకుంటారు మిమ్మల్ని వద్దంటారు మేము పని చేయలేకనా కాదు మేము వాళ్ళు ఎప్పటికీ కనీసం యాభై ఏళ్ళ నుంచి ఇరవై నుంచి వచ్చి పని చేసింది కాదు ఏమున్నాయి ఒక నలభై ఈరోజు వాళ్ళు తక్కువ రేటు తీసుకురావడం జరుగుతుంది వాళ్ళ జోడికి భార్య భర్త ఇద్దరు కలిపి పంతొమ్మిది వందలు తీసుకుంటాను అదే మన మన రాష్ట్రంలో మన కార్మికులు బహునిర్మాణ కార్మికులు పదిహేను వందలు పదిహేను వందల పదహారు వందలు తీసుకోవడం జరుగుతుంది భార్య భర్తలు అట్లా వాళ్ళు తక్కువ వస్తారు కాబట్టి వాళ్ళని పెట్టుకొని స్మ చేయించడం జరుగుతుంది దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మా పుట్టమూర్తులు వాళ్ళు వేరే దేశాల నుంచి వచ్చి దశ వాళ్ళ వాళ్ళను ఇప్పుడు అది కాకుండా ఇక్కడ ఉన్నటువంటి భవన కార్మికులు తెలంగాణలో ఉన్న భవన కార్మికులు పని సమన్వయం లేకుండా కాలయాపన చేస్తారు తర్వాత వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు పెడుతున్నారు అనేది ప్రజల్లో ఒక నమ్మకం పాకపోయింది దాని మీద మీ అభిప్రాయం ఏ పని చేస్తున్నాయంటే ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఊళ్ళో ఉంటారు కాబట్టి వాళ్ళకు గొడవ బొర్ర ఉంటుంది గొడ్లు ఉంటాయి బావి ఉంటుంది వ్యవసాయం పనులు చేసుకుంటారు కాబట్టి కొద్దిగా కొద్దిగా లేట్ అవుతుంది దానివల్ల కొంచెము లేట్గా కొద్ది తొమ్మిది గంటలకు పరిమితి చెప్తారు అదే వాళ్ళు అయితే వాళ్ళు తీసుకొచ్చి పెట్టి కూడా వాళ్ళకి ఏది ఉండదు వాళ్ళకు ఏమీ ఉండదు కాబట్టి వాళ్ళకి ఏమన్నా పని కావాలి వాళ్ళు ఎనిమిది గంటలకే పోవడం జరుగుతుంది దానివల్ల ఈ కంట్రాక్టర్ ఏం చేస్తారంటే ఆ కంట్రాక్టర్ అంటే టైం వెళ్తుందా అన్న ఉద్దేశంతో వాళ్ళతో చెప్పడం జరుగుతుంది ఇప్పుడు మీకు ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు ఎంతవరకు వస్తున్నాయి ఏ రకంగా మీరు డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్ రాయితీలు వస్తున్నాయి ఇప్పుడు లేబర్ కార్డు పైన సంక్షేమ పథకాలు వస్తున్నాయి అది లేబర్ కార్డు వెళ్ళి అయితే ఈరోజు ప్రభుత్వం మమ్మల్ని చిన్నసారి చూస్తుందంటే మాకు సంక్షేమ పథకాలు సరైన టైంలో అందరూ లేదు మరియు పెండింగ్లో ఉన్న ఫైల్స్ చాలా ఉన్నాయి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన అయినప్పటికీ ఈ మధ్యలో ఈ క్వరా మధ్యలో కొత్త మంత్రిగానే నిర్ణయించడం జరిగింది కార్మిక శాఖ మంత్రిని అంతకుముందు కూడా మేము ఎన్నో సార్లు కార్మిక శాఖ మంత్రి మొదలు పెట్టినప్పుడు కానీ వాళ్ళు ఇంకా మీరు అంతకుముందు ఉన్న జరిగింది మా సమస్యలు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది మరియు కలెక్టర్ ర్యాలీకి విడుదల విడుదల పత్రాలు బైక్ ర్యాలీలు తర్వాత హైదరాబాద్లో కూడా పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది సభలు ఎన్నో సభలు చేసినా కూడా మాకు ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు ఏ సమస్యలో మీద కలెక్టర్ గారు కలిసారు మీ సమస్యలు ఏంటి మా సమస్యలపై కలెక్టర్ కలవడం జరిగింది మీసేవ సభ్యత రద్దు చేయాలి వెల్పేర్ పోర్టులో భూగోస్ కార్డులను ఎగిరేయాలి ఎల్పేర్ బోర్డులో భవ నిర్మాణ కార్మికులను చైర్మన్గా నిర్మించాలి యాభై సంవత్సరం నిండిన కార్మికునికి నెలకు ఐదు వేల రూపాయలు పింఛని ఇవ్వడం కొరకు మరియు ఇంకా ఎన్నో సమస్యలు కార్మికులు ఎదుర్కొంటున్నారు మేము ఉదయం నుంచి లేచిన నుంచి తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అయితే సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు కూడా మేము పనిచేయడం జరుగుతుంది కానీ మమ్మల్ని ప్రభుత్వం గుర్తించడం లేదు అంటే మీ సంస్థలో ప్రభుత్వానికి ఎక్కడ కలెక్టర్ గారికి ఎప్పుడైనా మెమోడారం ఎట్లా ధర్నాలు ఏమైనా చేసిరా ధర్నాలు చేసినాము బైక్ రాయలతో కలెక్టర్ గారికి విడుదల కూడా అందజేయడం జరిగింది బైక్ రాయలతో ఎన్నో సార్లు రెండు సార్లు నేను జిల్లా అధ్యక్షులు అయినా కానీ రెండు సార్లు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి విడుదల పత్రం మా సమస్యల పైన బిఎన్ఆర్ చేసి కమలైన గారి నాయకత్వం వర్తిల్లాలి ఇలాంటి కార్మికులను ఎన్నో సమస్యలతో ముందుకొచ్చి ఆరు నిమిషాలు కష్టపడుకుంటూ ఏదన్న గారు మన కార్మికుల కోసం ఎంతో పోరాటం చేస్తున్నారు ఆయన పోరాటం వలన ఈరోజు ఈ సంక్షేమ పథకాలు అందుతున్నాయి కాబట్టి అన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఉంటున్నాను మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ సమావేశాన్ని ప్రభుత్వం దగ్గరికి చేర్చేలా మీరు ముందుండి నడిపించాలని చెప్పి మరొకసారి పత్రికాల్లో కూడా నేను కోరుకుంటున్నాను జై కార్మిక జై కార్మిక నాయకత్వం కార్మి ఆయన పోరాటం వలన ఈరోజు ఈ సంక్షేమ పథకాలు అందుతున్నాయి కాబట్టి అన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఉంటున్నాను మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు ఈ సమావేశాన్ని

అందరికీ నమస్కారం జనగామ జిల్లా భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది గవర్నమెంట్కు మా యొక్క వినమ నిర్వహణగా రెండో రెండు వేల మూడు నుంచే మా యొక్క ఉద్యమం జరుగుతుంది గత ప్రభుత్వాలు ఎన్నో మారినా కానీ మా సంక్షేమ పథకాలు లక్ష ముప్పై నుంచి ఈరోజు ఆరు లక్షల వరకు వచ్చింది ఆరు లక్షల నుంచి పది లక్షల వరకు చేయాలని మా యొక్క డిమాండు అలాగే మాకు గూడుగా ఉన్నాం కాబట్టి మాకు ప్రమాద జరుగుతాయి కాబట్టి మాకు ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యం కల్పించాలి అందులో భాగంగా మాకు పిన్షన్ అనేది యాభై సంవత్సరాలు దాటిన వరకు పింఛన్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాము ఈ యొక్క సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంలో కూడా మీరు పలుమార్లు కూడా మేము కలెక్టర్లకు మన కార్మిక శాఖ మంత్రి కూడా మేము విన్నపాటు చేయడం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మాకు ఎంతో కొంత సహాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాము ఇందులో ఇంధనలో ఇల్లు ఇస్తున్న సామాన్యులు కాబట్టి మాకు భావ నిర్మాణ కార్మికులు కూడా మాకు ఇల్లు ఇవ్వాలని మేము మా యొక్క విన్నపం చేసుకుంటూ అవకాశం నా పేరు నల్ల లక్ష్మయ్య మేము మాది నెల్లుట్ల గ్రామం నెల్లుట్ల బెంగా గగ్గానపురం మండలం నేను బిఎన్ఆర్కేస్ల మేస్త్రిని అధ్యక్షుడిని ఉప ఉపాధ్యక్షుడిని మేము మాట్లాడేది ఎందుకంటే మీ అందరికీ మన మేస్త్రిల తోటి కార్మికులకు అందరికీ నమస్కారం మేము అప్పటి నుంచి మేము పని చేసుకుంటూ వచ్చినాము మేము ఇరవై ఐదు రూపాయల పూజలు ఉన్న పని చేసి మేము పని చేస్తున్నాం అదివరకు ఏంటి అంటే ఏది ఉప్పరి మిస్త్రిలు అనేది కూడా ఉప్పరి మిస్త్రిలు పోయి తాపి మిస్త్రిలు అయ్యాను తాపి మేస్త్రిలు పోయి మళ్ళీ ఇప్పుడు బిఎన్ఆర్కే భవన నిర్మాణ కార్మిక సంఘం అయిపోయింది ఆంజలి పోయి ఇప్పుడు బిఆనరే ఇవచ్చినాయి మనకి అప్పంజలి పని చేసుకుంటూ వచ్చినప్పటికి కూడా మాకు ఇదివరకు ఏది మా మేస్త్రిలకు ఏది మాకు అందిస్తలేరు మేము మీకు ఇల్లు కట్టేది మేమే గుళ్ళు కట్టేది మేమే మీ చర్చిలు కట్టేది మేమే మీ గుళ్ళు కట్టేది మేమే కనీసానికి మీరు చచ్చిపోయినాక సమాధి కూడా కట్టడం మేమే మళ్ళీ కొంచెం మీ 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 కొడుకులు మీ తల్లిదండ్రులు ఎవ్వరు రాకుండా కానీ ఆ బొందలకు తీ కూడా మేము పనిచేసేటం మేమే మాకు కింద కూడా కనికరం ఇస్తలేరు దగ్గరకు తీస్తున్నాం కానీ మేము అందరూ మీరు మంచిగా ఇంట్లో ఉండి మంచిగా మీరు మంచిగా బతకాలని మేము కోరుకుంటున్నాం కానీ మీరు మాకు ద్రోహం చేస్తారని మేము ఎన్నడూ అనుకోలేరు ఇంకోటి మాకు కావాల్సింది మాకు ఇస్తలేరు ఓ మరి ఏదే బండకొసడానికి స్కీమ్ పెట్టినాం అది పోయింది మేము ఎంత ఎత్తు మిగిలికెక్కి పని చేసినా కానీ మమ్మల్ని ఎవరు కాయగొండలేరు ఇప్పుడు కనీసానికి ఇప్పుడు మాకు మా మేస్త్రిలకు యువత వాళ్ళకు మన గొర్రెలు కాసేటోళ్లకు బర్రె కాసేటోళ్ళకు బైక్ పని చేసేటోళ్ళకు కార్డులు వచ్చినాయి వాళ్ళు మా మామూలుగా కేర్ చేస్తలేరు రాణి మీకు ఉచిత గవర్నమెంట్ అది వచ్చింది అని వాళ్ళే వాళ్ళెవరితోనే బైక్ సంగతి అంటారు ఎవరికి నీకు ఎవరి ఇది అని అనుకుంటారు ఇట్లా నడిచింది వాళ్ళకు ఉన్నోళ్ళకే పది ఎకరాలు జాగ భూమి ఉన్న వాళ్ళకే వాళ్ళకి ఇస్తారు కానీ మాకు ఇస్తలేరు ఇదే మన ఈ షాపలు పట్టే వాళ్ళకు కూడా ఆపన్న మాది భవన నిర్మాణ కార్మిక సంఘము శివజీవల జీవులం మేము మేము మాట్లాడేదాన్ని కనుక మా యొక్క కార్మికులకు ఏ వసతి కూడా కల్పిస్తలేరు గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి మేమందరం ఏకగ్రంగా కావాలని మేము కోరుకుంటున్నాము నా పేరు కుక్కుడాల పుల్లయ్య కావాలి మాకు పింఛన్లు ఇస్తలేరు యాభై ఐదు అయినా ఇంకా మాకు గోవలు ఎక్కాలంటే ఎక్కడ సాధన ఇద్దలేరు మేము ఎన్నెన్నో కోరుకున్నా కానీ మాకు స్కూల్ అన్నాము దత్తాదాద్రియ కలిసినాం నాన్న మా కట్టి కలిసినాం ఇవన్నీ తిరిగినా కానీ మాకు ఏది స్పందన ఇస్తలే ఇస్తలేరు దయచేసి ఆ గవర్నమెంట్ ఆయన కూడా మావోద్యం మిత్రి అంటే ఆయన కూడా మాకు దయచేసి మాకు ఏదైనా ఇవ్వాలని కోరుకుంటున్నాను